Hello everyone, welcome to learn for tomorrow. సూర్యుడు చంద్రుడు ఒక కథను చూద్దాం మనం ఇప్పుడు. అనగనగా పగలు అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక చక్కని భార్య ఉండేది. ఆమె పేరు రాత్రి. వాళ్లకు చంద్రిమ అనే కాంతివంతమైన కూతురు, తెలివైన కొడుకు ఉండేవారు. ఆ అబ్బాయి పేరు సూర్యుడు. వాళ్ళంతా చాలా సంతోషంగా జీవించేవారు. ఒకరోజు పిల్లలు షికారుగా నడుస్తూ నడుస్తూ చాలా దూరం వెళ్ళారు. దారిలో చక్కటి పువ్వుల్ని, రంగురంగుల సీతాకోక చిలుకల్ని, కిచుకిచులాడే పిట్టల్ని, ఇంకా ఆనందంగా ఉండే జంతువుల్ని చూస్తూ వాళ్ళు చాలా దూరం నడిచారు. హఠాత్తుగా ఆ పిల్లలు ఒక అడవి మధ్యలో ఉన్నట్టు తెలుసుకున్నారు. అసలు సంగతి ఏంటంటే వాళ్ళు దారి తప్పారు. ఆ అడవిలో ఒక పెద్ద కొండ చిలువ ఉంది. చాలా రోజులుగా ఆ కొండ చిలువ ఆకలితో ఉంది. ఈ పిల్లల్ని చూడగానే దాని ఆకలి మరింత ఎక్కువైంది. కొండ చిలువ సూర్యుడు చంద్రిమల వైపుకు కదిలింది. టక్కున వాళ్లను మింగేసింది. కొండ చిలువకు ఆనందంగా ఉంది. నది ఒడ్డున చల్లటి గాలిలో విశ్రమించేందుకు కొండ చిలువ అక్కడికి వెళ్ళింది. ఇంటి దగ్గర పగలు రాత్రి పిల్లల కోసం అన్ని చోట్ల వెతికారు. వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నారు. రెండు కాకులు ఆ చెట్టు మీద కూర్చుని ఉన్నాయి. అవి సూర్యుడు చంద్రిమల్ని కొండ చిలువ మింగడం చూశాయి.
ఆ కాకులు సూర్యుడు చంద్రిమలు కొండచిలువ పొట్టలో ఉన్నట్టుగా పగలు రాత్రికి చెప్పాయి.
ఆ మాట విని తల్లిదండ్రులు బిత్తరపోయారు. ఈ విషయంలో రాత్రి తన చెల్లెల్ని సహాయం తీసుకునేందుకు నిర్ణయించింది. రాత్రి చెల్లెలి పేరు నిద్ర. నిద్రకు బ్రహ్మాండమైన ఆలోచన తట్టింది. ఆమె రాత్రితో అంది, నేను కొండ చిలువను నిద్రపోయేటట్టు చేస్తాను, మీరు సూర్య చంద్రిమల్ని బయటకు లాగండి అని. వాళ్ళంతా అడవిలోకి వెళ్ళారు. నిద్ర చల్లగా కొండ చిలువ కళ్ళలోకి ప్రవేశించింది. కొండ చిలువ పెద్దగా ఆవలించి నోరు బార్లాగా తెరిచి నిద్రలోకి ఒరిగింది. రాత్రి కొండ చిలువ వీపు మీదకు ఎక్కి తన పిల్లల్ని బయటకు వచ్చేటట్టుగా తొక్కింది. వాళ్ళంతా అక్కడి నుంచి వీలైనంత వేగంగా పరిగెత్తారు. నిద్ర కూడా కొండ చిలువ నుంచి బయటపడి మాయమైంది. కొండ చిలువ నిద్ర నుంచి లేచింది. పిల్లలు పారిపోతూ ఉండడం చూసింది. వాళ్ళని కొండ చిలువ వెంటాడింది. కానీ వాళ్ళు ప్రపంచంలోని ఎత్తైన పర్వతం మీదకి ఎక్కి ఆకాశంలోకి ఎగిరిపోయారు. కొండ చిలువకు బాగా కోపం వచ్చింది. తన శక్తినంతా కూడగట్టుకుని బుసకొట్టింది. సూర్యుడు చంద్రిమల్ని అప్పటి నుంచి కొండ చిలువ మళ్ళీ మింగకుండా ఆకాశంలోనే ఉండిపోయారు. సూర్యుడు పగలు మాత్రమే కనిపిస్తాడు తన తండ్రి రక్షణలో. చంద్రిమ రాత్రి మాత్రమే కనిపిస్తుంది తన తల్లి ఒడిలో నుంచి. సూర్య చంద్రిమలని చూసిన ప్రతిసారి కొండ చిలువ క్రూరంగా బుసకొడుతుంది. అది బుసకొట్టిన ప్రతిసారి గాలి వీస్తున్న శబ్దం అవుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.